ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఒక హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మీకు చూస్తున్నది ఎగ్ కాదు, ఆమ్లెట్ కాదు, ఇడ్లీ, మసాలా ఇడ్లీ. ఆ ఇడ్లీ కూడా మనం జనరల్గా ఇడ్లీ అంటే ఏం చేస్తాము, ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకొని సపరేట్గా మనము మినపప్పు నానబెట్టేసుకొని ఆ రెండింటిని కలిపేసి ఇడ్లీ చేసుకుంటాం కదా. కానీ ఈరోజు అలాంటి ఇడ్లీ కాకుండా కొంచెం హెల్దీగా ఉండేటువంటిది, కొంచెం మనము వీక్గా ఉన్నాము, తర్వాత మనకు బాడీలో ఎనర్జీ లేదు, బాడీ అంటే తొందరగా రికవరీ అవ్వాలంటే ఇలాంటి ఇడ్లీలు చేసుకొని తింటే బాడీకి అయితే మంచి ఉక్కులాగా తయారవుతుంది అనమాట. అదేంటి అంటే ఈరోజు నేను చేసేది, మనం మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచి అనుకుంటాం కదా, అందుకని అప్పుడు మినప వడలు చేసుకుంటూ ఉంటాం. వడ అంటే ఏంటి, ఆయిల్ ఫుడ్ కదా. కానీ అలా ఆయిల్లో లేకుండా మనము ఈ విధంగా ఇడ్లీలా చేసుకొని తింటే చాలా మంచిది అనమాట. అది ఎలా చేసుకోవచ్చో చూద్దామా. మినపప్పు అయితే ఒక నాలుగు గంటలైనా నానాలి. నానిన తర్వాత దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఓవర్ నైట్ మనము పులియబెట్టుకోవాలి. మనం నార్మల్ దోశ పిండి, ఇడ్లీ పిండి ఎలా పులియబెట్టుకున్నాం సేమ్ అంతే. మంచిగా పులియబెట్టిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు రుచికి తగినంత సాల్ట్, వాటర్ అంటే మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో మినపప్పుది కూడా సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి అది స్పూన్ అనేటువంటి ఫ్రీగా మనకి రొటేట్ అవుతూ ఉండాలి. అలా ఉంటే మనకి ఇడ్లీ అనేటువంటి మనకి సాఫ్ట్గా వస్తాయి. తర్వాత నేను ఈ యొక్క ఇడ్లీ ప్యాన్కి గ్రీజింగ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇడ్లీలాగా పెట్టేసుకున్నాను. ఇడ్లీలాగా పెట్టుకున్న తర్వాత మనము నార్మల్గా ఇడ్లీలు ఎలా అయితే స్టీమింగ్ చేసుకున్నాం సేమ్ అంతే అనమాట. అలా ఇడ్లీలు అయితే స్టీమింగ్ చేసుకోవాలి. ఆ యొక్క స్టీమింగ్ చేసుకున్న ఇడ్లీలని మన చట్నీతో కానీ సాంబార్తో కానీ తినే కంటే ఇలా తినండి బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళం చట్నీతో అలా తింటే తినాలనిపించాయి అనమాట. అందుకని దాన్ని మనము ఈరోజు మసాలా ఇడ్లీలా చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని మసాలా ఇడ్లీ చేస్తున్నాను. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు ఇలాంటి ఇడ్లీలు? ట్రై చేయకపోతే అయితే తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటే మనకి ఈ రోజుల్లో చిన్న ఏజ్లోనే బాడీలో నీ పెయిన్స్ కానీ లెగ్ పెయిన్స్ కానీ బాడీలో ఏదో ఒక విధంగా మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే మంచిది అనమాట. అందుకోసమని నేను యాక్చువల్గా పెట్టుకోవడానికి రీజన్ కొంచెం నీరసంగా ఉండి బాడీ కొంచెం పెయిన్గా ఉంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను. నాకు దానికోసం అందరికీ నార్మల్ ఇడ్లీలు పెట్టేశాను. అయితే ఈ యొక్క ఇడ్లీ కోసం ఆల్రెడీ స్టీమింగ్ పెట్టేసుకున్నాను కదా, అక్కడ ఇడ్లీ ఉడికే లోపల మనం దానికి కావాల్సిన మసాలా అయితే తయారు చేసుకుందాం. మసాలా అంటే ఇది గరం మసాలాలు అవి ఇవి అని ఏం అనుకోకండి, ఉప్పు కారం ఇవి తీసుకోవాలి. ఎందుకంటే మనము తీసుకునేటువంటి ఈ యొక్క స్పైసెస్ అనేటువంటి ఇడ్లీకి మంచిగా పట్టి టేస్ట్ అయితే మంచిగా వస్తుంది అనమాట. అక్కడ నేను తీసుకున్నటువంటి ఇడ్లీ కారంలో కొంచెమే సాల్ట్ ఉంది కాబట్టి నేను రిమైనింగ్ మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇవి రెండు కూడా ఒక దాంట్లో ఒకటి కలవాలి. అయితే డైరెక్ట్ ఇడ్లీ పిండిలో వేసి మనము తాలింపులో వేస్తే మాడిపోతాయి కాబట్టి దీనికి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం లూజ్గా ఉందనుకోండి, మనం తాలింపులో వేసినప్పుడు ఆ యొక్క ఇడ్లీకి పట్టేసి ఇదంతా ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. అందుకోసం అని మీరు ఎప్పుడైనా ఇడ్లీలు ఇలా మినపప్పుతో చేసి ఏ కాంబినేషన్తో తిన్నారో ఒకసారి కమెంట్ సెక్షన్ చెప్పండి. ఏ కాంబినేషన్తో అయితే బాగుంటుంది అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడైతే నేను మసాలా తయారు చేసుకు మసాలా అంటే కారం ఉప్పును ఒకదానికి ఒకటి కలిపేసుకొని వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. తర్వాత అక్కడ ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. ఉడికిపోయినటువంటి ఇడ్లీలు తీసేసుకొని మనము ఇదిగోండి ఇడ్లీలు తీసిన తర్వాత ఇలా మనము పీసెస్ లాగా చేసుకోవాలి. బాగుంటుంది. సేమ్ చూడడానికి అయితే మనకి బాయిల్డ్ ఎగ్ పీసెస్ లేదంటే ఆమ్లెట్ పీసెస్ లాగా అనిపిస్తాయి. అంతా బాగుంటుంది అనమాట. తర్వాత పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకుందాము. తాలింపు కూడా ఈజీ అనమాట. కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని కొంచెం మినపప్పు కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఇడ్లీలు ఉన్నాయి కదా, ఆ యొక్క ఇడ్లీలను వేసి ఊరికే కలుపుతా ఉండొద్దు, స్లోగా టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే పైన కోటింగ్ అనేటువంటిది కొంచెం మనకి ఆ తాలింపు ఫ్లేవర్ అనేటువంటి పట్టాలన్నమాట. అలా వచ్చేంత వరకు ఒకసారి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని అక్కడ పైన లేనటువంటి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి మనము తీసేసి క్రిస్పీగా అయిపోయిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి కారంది ఉంది కదా, ఆ యొక్క కారంది వేసేసి దాన్ని మనము మొత్తం అంతా కూడా దానికి పట్టేలాగా ఇడ్లీకి పట్టేంత వరకు ఉంచేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఫ్లేమ్ అనుకుంటే ఇది కారం వేసిన తర్వాత ఫ్లేమ్ అంటే చిన్న చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా దాంట్లో మగ్గనివ్వాలి. అప్పుడు మనం వేసినటువంటి ఇదంతా కారం అంతా దానికి పట్టేసుకొని చాలా యమ్మీగా ఉంటుంది. ఇక్కడ మనకి కారం స్పైసీగా ఉంది అనిపిస్తుంది కదా, కానీ మనం తీసుకున్న కారం చప్పగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం కారం అనేది ఎక్కువ వేసి, ఒకవేళ కారం మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క మినపప్పు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ యొక్క మినపప్పు ఇడ్లీలు అయితే వీక్గా ఉన్న వాళ్ళకి తొందరగా క్యూర్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. పిల్లలకైనా పెద్దలకైనా మనకి ఎవరికైనా ఈజీగా తినొచ్చు.